ముందుగా మన ఇంటి వంటకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు నేను చూపించబోయేది ఆరోగ్యమే మహాభాగ్యం అంటారు కదండి. ఆరోగ్యం ఉంటేనే అన్నీ మనతో ఉంటాయన్నమాట. అందుకే మన శరీరానికి సెలవునిచ్చే ఈ యొక్క డ్రింక్ మీకు ఎలా తయారు చేయాలో చూపిస్తాను. దీనికి కావాల్సిన పదార్థాలు: అన్నం వార్చిన తర్వాత వస్తుంది కదా గంజి, ఆ గంజి చల్లారపెట్టి పక్కన పెట్టుకున్నాను. దాంట్లో కొత్తిమీర, కరివేపాకు, కాస్త మిరియాల పౌడరు, సాల్టు, సోంపు, నిమ్మబద్ద. ఇప్పుడు ఎలా తయారు చేయాలో మీకు చూపిస్తాను. ఒంటికి సలవ చేస్తుందన్నమాట. తర్వాత ఈ కొత్తిమీర అది వేయటం వల్ల అది రక్తాన్ని శుద్ధి చేస్తుంది. మీకు ఆరోగ్య ప్రయోజనాలు చాలా ఉంటాయి దీని ద్వారా. ఎందుకంటే పూర్వీకులందరూ కూడా ఈ చల్లటి గంజిని తాగేవారు. ప్రతి ఒక్కరూ అలవాటు చేసుకుంటే చాలా మంచిది. నిమ్మకాయ కూడా. కొత్తిమీర గంజితో షర్బత్ తయారైపోయింది.